సో నా పేరు ప్రసన్న మహంకాళి. నేను ఆంధ్ర మహిళా సభ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో చదువుతున్నాను. నేను యాక్చువల్లీ స్పందన ఫౌండేషన్కి లాస్ట్ టైం మా కాలేజ్కి వచ్చారు. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. నాకు జనరల్గా నేను మోటివేషన్ స్పీచెస్ కానీ లేదంటే ఎవరన్నా వచ్చి చెప్తారు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను. ఎందుకంటే ప్రతి ఒక్కరు అదే టాపిక్స్ మీద మాట్లాడతారు, సేమ్గా చెప్తారు అని అనేసి అనుకుంటాను. కానీ వెన్ స్పందన వాళ్ళు వచ్చినప్పుడు సడన్గా అన్ఫార్చునేట్లీ వెళ్ళాను నేను ఆ రోజు. బట్ వెళ్ళింది చాలా మంచిది అయింది అని ఫీల్ అయ్యాను. నాకు అనిపించింది, అరే అమ్మాయిలు ఫేస్ చేస్తారు ప్రాబ్లమ్స్ని, అమ్మాయిలు బయటికి కొన్నిసార్లు చెప్పుకోవాలి. ఒక్కొక్కసారి మనం షేర్ చేసుకోలేము, మన ఫ్రెండ్స్కి షేర్ చేసుకోలేము, మన పేరెంట్స్కి షేర్ చేసుకోలేము, మనం డిప్రెస్ అయిపోతాము కొన్ని రీజన్స్లో. కానీ నో, వద్దు, డిప్రెస్ అవ్వకండి అమ్మాయిలు. You have to be strong, you have to be very kind and very strong. మనం ఎప్పుడు ఆదిశక్తి లాగే ఉండాలి. మనల్ని చూస్తే ఎవరు ఎంత సాబర్గా ఉన్నారేంటి అని అనుకున్నా కూడా వాళ్ళు మన దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవాలి అనుకుంటే, బ్రో ప్లీజ్ మీరు నా దగ్గర అడ్వాంటేజ్ తీసుకోలేరు, నాకు తెలుసు నేను ఎట్లా ఉండాలి అని నాకు తెలుసు, ఎక్కడ తాట తీయాలో అక్కడ తాట తీస్తా నేను అనేటట్టే ఉండాలి. ఎందుకంటే మనకు అదే పవర్. మనం అమ్మాయిలము అన్నంత ఇట్లా ఏ అమ్మాయి గారు నువ్వేం చేయలేవు అంటే ఎందుకు చేయలేవు, నువ్వు చేయగలుగుతావు, నీలో ఆ కెపాసిటీ ఉంది, నీలో ఆ స్కిల్స్ ఉన్నాయి, మనం పెంచుకోవాలి, పెంచుకొని వాటికి ఇంకేం చేయాలి అని చేస్తూ ఉండాలి. అండ్ నాకు ఈ ఫౌండేషన్ నుంచి ఫస్ట్ నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది ఏంటంటే, వచ్చారు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, మ్యామ్ యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాగ ఒక ఫౌండేషన్తోని నాకు ఒక బంధం వస్తుంది, or else I'll be part of it అని. కానీ వచ్చాక I'm really relishing every moment of it. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నాము అని మనకు తెలీదు, మనకి కేర్ ఉండదు. కేర్ వచ్చినా కూడా మనం ఆ కేర్ని యూటిలైజ్ చేసుకోం ప్రాపర్గా. ఆ కేర్ని యూటిలైజ్ చేసుకోవాలి మనము. పేరెంట్స్ చెప్పేది ప్రతి ఒక్కటి మనకు ఎందుకు చెప్తారు, మనం మన అడుగు జాడల్లో ప్రాపర్గా నడవాలి అని. అమ్మాయి అని అంటే ఎవరికి చులకన అవ్వద్దు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎలా ఉండాలి, మనం ఇలానే ఉండాలి అని చెప్పేసి మనము ప్రతి ఒక్కరికి చెప్తూ ఉండాలి. Thank you for everyone. Thank you.
Thank you అమ్మా.